అందరికీ నమస్కారం. ఈరోజు విజయవాడలో హనుమాన్పేట జరిగిన బీసీ సంక్షేమ సంఘం సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రచార రాష్ట్ర కార్యదర్శిగా రాష్ట్ర అధ్యక్షులుగా బాలాజీ సింగ్ గారిని నియమించడం జరిగింది. అలాగే గుంటూరు జిల్లా మహిళా అధ్యక్షురాలిగా గాలం మానస గారిని నియమించడం జరిగింది. అలాగే పరిమి ప్రశాంతి గారిని రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలిగా నియమించడం జరిగింది. వీళ్ళందరూ బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం కృషి చేస్తూ వీళ్లకు తెలిసిన విధంగా చైతన్యపరుస్తూ ప్రతి సమస్యలో ముందున్నటువంటి మహిళా నాయకులు కావచ్చు, కుల సంఘాల నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరూ బీసీ సంఘంలోంచి ఫైట్ చేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా గతంలో గడిచినటువంటి 5 సంవత్సరాల పాలన బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బడుగు బలహీన వర్గాలకు, బ్యాక్వర్డ్ క్లాసెస్ వారికి ఎవరికే కానీ ఎటువంటి అభివృద్ధికి నోచుకోనటువంటి, ఉద్యోగాలు లేనటువంటి, సబ్సిడీ లోన్లు లేనటువంటి ప్రతి ఒక్కరి కోసం ప్రతి నిరంతరం పనిచేస్తున్నటువంటి బీసీ సంఘ నాయకులకు, కుల సంఘ నాయకులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు నియమించినటువంటి వీరిని బీసీలను చైతన్యపరుస్తూ బీసీలకు ఏ సమస్యలు వచ్చినా ముందుండే విధంగా, అలాగే మన బీసీ ఏ ప్రోగ్రాం చేసినా, ఏ సమస్య జరిగినా, బీసీల పైన దాడులు జరిగినా ప్రతి ఒక్కటి సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేయవలసిందిగా వీరిని కోరుతూ, అలాగే నూతన ప్రభుత్వం ఏర్పడిన శుభ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి హామీలు ఈ 5 ఏళ్లలో పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే బీసీ కార్పొరేషన్లకు నిధులు వదలాలి. డిఎస్సి అంటున్నారు, 50,000 పోస్టులు ఉన్నాయి, మీరు 16,000 పోస్టులు అంటున్నారు సార్. రెండోసారి వదులుతారా లేదా 2 సంవత్సరాల తర్వాత వదులుతారా? ఈ విధంగా మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఉద్యోగాలు, వ్యాపార వృద్ధి, ఆర్థిక అభివృద్ధి మన ఆంధ్రప్రదేశ్ వెనుకబడింది. వీటిలో ముందుండాలంటే యువతకు ఉద్యోగాలు కావాలి. అలాగే హాస్టల్స్ చాలా దుర్వినియోగంగా ఉన్నాయి. ఈ హాస్టళ్లకు జీతాలు, వాళ్ళకు మెస్ ఫీజులు సకాలంలో చెల్లించి బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు తోడ్పడవలసిందిగా ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం. అలాగే పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టాలి, బీసీలకు రిజర్వేషన్ శాతాన్ని పెంచాలి. ఎంబీబీఎస్ సీట్లలో మోసం జరుగుతుంది, వాటిపైన దృష్టి పెట్టాలి.
అలాగే బీసీ కార్పొరేషన్లో 56 గతంలో రాజశేఖర రెడ్డి తనయుడు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి 56 బీసీ కార్పొరేషన్లను మీరు అలాగే ఉంచుతారా, లేదు బీసీ కార్పొరేషన్లో విలీనం చేస్తారా? వీళ్ళ ఈ కార్పొరేషన్లకన్నిటికీ బీసీ కార్పొరేషన్ ద్వారా నిధులు మంజూరు చేసి ప్రతి సంవత్సరం 1000 కోట్లు శాంక్షన్ చేయవలసిందిగా, మంజూరు చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై బీసీ.